Hello అండి, అందరికీ నమస్కారం. నా పేరు డాక్టర్ సయ్యద్ నౌషాద్. నేను సుష్మిత hospital emergency physician and critical care incharge కింద చేస్తున్నాను. అయితే ఈరోజు వచ్చి మాట్లాడాల్సిన కారణం ఏంటంటే, హాస్పిటల్ పెట్టి వన్ ఇయర్ అయింది. సో ఒకటో వార్షికోత్సవం సందర్భంగా మీ అందరి ముందుకి వచ్చాను. అందరికీ హృదయపూర్వకంగా ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను. ఎందువల్లంటే మా మోటో ఏంటంటే, మేము స్టార్ట్ చేసినప్పుడు ఎట్లా అనుకున్నామంటే, అందరికీ సామాన్య ప్రజలకు అందరికీ అందుబాటులో మంచి క్వాలిటీ ట్రీట్మెంట్ ఇవ్వాలని చెప్పి స్టార్ట్ చేసాం. అండ్ ఈరోజు అది ఈ రోజుకి అందరూ సహకరించారు. అండ్ అది మేము అనుకున్న మటుకు సక్సెస్ అయిందే అని చెప్పి అనుకుంటున్నాం. ఎందువల్లంటే లేకపోతే మేము ఈరోజు ఇలాగా నూతనంగా మళ్ళీ మేము ఫస్ట్ యానివర్సరీ చేసుకుంటున్నాం కాబట్టి. సో అందరికీ నమస్కారం, మళ్ళీ అందరికీ ధన్యవాదాలు కూడా. అండ్ ఇలాగే మీరు అందరి సహకారం కావాలి. మేము కూడా మాకు సాధ్యమైనంత వరకు మేము క్వాలిటీ ట్రీట్మెంట్ అందరికీ ఇవ్వాలని ప్రయత్నిస్తూనే ఉంటాం. ఇట్లు మీ సుష్మిత హాస్పిటల్, డాక్టర్ సయ్యద్ నౌషాద్.
అందరికీ నమస్కారం. నా పేరు డాక్టర్ శ్రీనివాస్, సుష్మిత హాస్పిటల్, దానవాయిపేట, RAJAHMUNDRY. గత సంవత్సర కాలం నుంచి మేము అందించినటువంటి సేవలను బట్టి నాణ్యమైన ట్రీట్మెంటు, తర్వాత తక్కువ ధరలో అందరికీ అందుబాటులో ఉండేటువంటి ట్రీట్మెంట్ ఇచ్చాం కనుకనే మేము ఒక సంవత్సర కాలం నుంచి సక్సెస్ అయ్యాము. దానికి సహకరించిన ప్రతి ఒక్కరికి మా ధన్యవాదాలు. రానున్న రోజుల్లో మరిన్ని మీకు సేవలు అందించాలని కోరుకుంటున్నాము. ఇట్లా మీ శ్రీనివాస్, సుష్మిత hospital.
S S Developers Rajahmundry, world's best facilitated venture started. Open flat, independent houses, villas, bungalows, education, recreation. S S Developers very spacious atmosphere. Our project amenities: clubhouse, swimming pool, gym, indoor games, restaurant, lounge areas, library, R O plant, kids corridor. S S Developers, hundred percent Vastu, twenty-four into seven security with C C cameras. S S Developers, we make your dream comes true. Let's hurry, book your flats now. Contact S S Developers Rajahmundry. Visit at w w w dot s s developers dot net.